మేము చూసే టైంకి ఫైర్ ఫుల్ ఓవర్గా ఉంది. బస్ దగ్గర పోయే అంత కూడా స్పేస్ లేదు, అంత ఓవర్గా ఫైరింగ్ ఉంది రౌండ్గా చుట్టుపక్కల.
ఈ వీడియోలో కనిపిస్తున్న వ్యక్తి నిజంగా రియల్ హీరో.
బస్ చుట్టూ ఫైర్ ఉంది, ఎవరు బయట నుండి.
కర్నూలు జిల్లాలో జరిగిన ఘోర బస్సు ప్రమాదంలో మంటల్లో చిక్కుకుని 20 మంది ప్రాణాలు కోల్పోగా బస్సులో మంటల్లో చిక్కుకున్న వారిని కొంతమంది స్థానికులు రక్షించారు. అదే సమయంలో హిందూపూర్ నుంచి నంద్యాలకు కారులో వెళ్తున్న ఈ వ్యక్తి మంటల్లో చిక్కుకున్న బస్సును చూసి తన వాహనాన్ని ఆపి పరుగు పరుగును వెళ్లారు.
లాస్ట్కి రమేష్ అనేసి ఒక ఆయన గ్లాస్ బ్రేక్ చేసి వచ్చినాడు. ఆ గ్లాస్
కిటికీ అద్దాలు పగలగొట్టి తనకు కనిపించిన ఆరుగురు ప్రయాణికుల్ని బయటికి లాగి వారి ప్రాణాలను కాపాడారు ఈ రియల్ వారియర్. అందులో అద్దం పగిలి ఓ ప్రయాణికుడికి తీవ్ర గాయాలు కాగా తను బయటికి లాగిన ఆరుగురిని తన కారులోనే ఎక్కించుకుని హుటాహుటిన ఆసుపత్రికి తీసుకువచ్చి చికిత్స అందించేలా చేశాడు. మానవత్వాన్ని ప్రదర్శించి ఈయన చేసిన పనికి ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రశంసల జల్లు కురుస్తోంది.
నేను హిందూపూర్ నుండి మా బ్రదర్ దగ్గర పోతుండగా దారిలో బస్సులో అగ్గంటుకొని ఫుల్ ఫ్లేమింగ్స్ వస్తున్నప్పుడు అక్కడ ఉన్న జనాలందరినీ సైడ్కి తీసుకొని నా కార్లో నేను గవర్నమెంట్ హాస్పిటల్ పిలుచుకొచ్చిన. ఎట్లా జరిగిందో క్లారిటీ లేదు నాకు. అక్కడ ఏం చూడలే మేము. చూసే టైంకి ఫైర్ ఫుల్ ఓవర్గా ఉంది. బస్ దగ్గర పోయే అంత కూడా స్పేస్ లేదు, అంత ఓవర్గా ఫైరింగ్ ఉంది రౌండ్గా చుట్టుపక్కల.
బస్సు చుట్టూ ఫైరే ఉంది.
బస్ చుట్టూ ఫైర్ ఉంది, ఎవరు బయట నుండి టచ్ చేసే కూడా లేకుండా, ఏం చేయనీకి లేకుండా ఫైరింగ్ ఉండింది.
రావలేదు, హెల్ప్ చేయనీకే లేదు.
లాస్ట్కి రమేష్ అనేసి ఒక ఆయన గ్లాస్ బ్రేక్ చేసి వచ్చినాడు. ఆ గ్లాస్ స్పేస్ కూడా మనిషి వచ్చేంత కూడా లే, ఇంత ఇంత స్పేస్ ఉంది. ఆ స్పేస్లో నుండి బయటకు వచ్చేటప్పుడు చాలా మందికి ఇంజురీస్ అయినాయి గ్లాస్ గుచ్చుకొని. అక్కడ ఇంకా 6 మెంబర్స్ నిలబడినారు.
అంటే మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? అక్కడ
నేను హిందూపూర్ నుండి నంద్యాల పోతాను.
హిందూపూర్ నుంచి నంద్యాల పోతున్నారు.
ఎంతమంది ఉన్నారు దాంట్లో మామూలు ప్రయాణికులు?
ఎంతమంది ఉన్నారో తెలియదు నా. వాళ్ళు 6 మెంబర్స్ నేను పిలుచుకొచ్చిన హాస్పిటల్కి.
ఇక్కడ బాగున్నారా వాళ్ళు?
వాళ్ళు ఏం ప్రాబ్లం ఏం లే. ఒక ఆయనకైతే ఎక్కువ ఇంజురీస్ ఎక్కువ ఉండేది రమేష్ ఆయనకి. గ్లాస్ బ్రేక్ చేసినారు, చేతికి అంతా కుచ్చుపోయింది గ్లాసు. మిగతా వాళ్ళంతా సేఫ్.
మొత్తం ఎంతమంది?
నేను తెచ్చిన 6 మెంబర్స్కి అక్కడ ఉండింది ఎంతమంది ఉన్నారో తెలియదు. బస్ అంతా ఫుల్ ఉంది అంటున్నారు, స్లీపర్ కోచ్.